అనేక రైల్వే లైన్లకి, రైల్వే ఆస్తులకి, రైల్వే ఆఫీసులకి నిలయం. ఈవెన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయినా, South Central Railway G M office నుంచి మొదలుపెట్టి దాని వెనుక మొత్తం కొన్ని వందల ఎకరాలు, వేల ఎకరాలు రైల్వే క్వార్టర్స్ కావచ్చు, రైల్వే రీసెర్చ్ సెంటర్స్ కావచ్చు, రైల్వే వర్క్షాప్స్ కావచ్చు, దాని నిలయంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో వట్టి రైల్వే స్టేషన్లు లైన్లు ఏవో బయట ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. నేను మొట్టమొదటిసారిగా పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత ఈ రైల్వే సమస్యల మీద ఒకటి రెండు సార్లు జిఎం పరిధిలో రివ్యూ పెట్టుకొని ప్రజలు ఏ సమస్యలు చాలా తీవ్రంగా ఎదుర్కొంటున్నారు, ఇబ్బంది పడుతున్నారు, వాటి అన్నిటి సార్ట్అవుట్ చేయాల్సిన అక్కర ఉందని చెప్పి రివ్యూ పెట్టుకొని నేను రైల్వే కేంద్ర మంత్రి వర్యులతో స్వయంగా రివ్యూలు పెట్టుకొని railway chairman, railway board chairman గారితో రివ్యూలు పెట్టుకొని స్వయంగా పార్లమెంట్లో కూడా ఈ అంశాలన్నీ కూడా లేవనెత్తి అన్ని సమస్యల్ని ఒకసారి ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం కళ్ళు కాంపౌండ్ నుంచి వెళ్ళి జయశంకర్ సార్ విగ్రహం దగ్గరికి పోతున్నప్పుడు జనప్రియ రోడ్ అంటారు దాన్ని, జనప్రియ రోడ్ అంటారు. మీకు తెలుసు, ఇటు పక్క ఒక సిగ్నల్ ఉంటుంది, అటు పక్క ఒక సిగ్నల్ ఉంటుంది. ఒక వెహికల్ రావాలి, ఒక వెహికల్ పోవాలి, చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ మొన్న శాంక్షన్ చేసినాం, అదే సిక్స్ పాయింట్ సిక్స్ క్రోర్స్, ఆరు పాయింట్ ఆరు కోట్ల రూపాయలతోటి దాన్ని శాంక్షన్ తీసుకున్నాం. ఇది ఒక డివిజన్. ఇవాళ మేడ్చల్ ఒక ఆర్యూబీ మేము రాకముందే కన్స్ట్రక్షన్ అవుతుండే, కానీ అది నేరో ఆర్యూబీగా ఉంటే దాన్ని కొంచెం విడ్త్ పెంచిచ్చి అదనపు నిధులు ఇచ్చి రేపు రైలు పట్టాల అవతల కూడా పెద్ద ఎత్తున టౌన్ డెవలప్ కాబోతుంది కాబట్టి మీరు రెండు లేన్లు ఇవ్వాలని చెప్పి అక్కడ అడిషనల్గా చేయించినాం. గౌడవెల్లి దగ్గర కూడా ఒక ఆర్యూబీ అంతకుముందు శాంక్షన్ అయింది, కానీ సింగిల్ లేన్ శాంక్షన్ అయింది. మేమన్నా ఇవి చాలా ఫాస్ట్గా విస్తరిస్తున్నాయి, ఇంకా వెనుకట్లెక్క ఇంకా సింగిల్ ఎందుకు పెట్టామని చెప్పి దానికి కూడా డబుల్ లేన్ ఆర్యూబీల కోసం పూర్తి స్థాయిలో అడిషనల్ డబ్బులు కూడా ఇప్పించాలి, కూడా పూర్తి చేయించబోతున్నాం. ఒకటి పూర్తయింది, ఒకటి పూర్తి చేయించబోతున్నాం. తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గుండ్లపోచంపల్లి.